ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభోదయం. శ్రోతలారా, బాగున్నారా? రండి, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యము ధ్యానము చేద్దాం. క్రీస్తుతో మన బంధుత్వం, our relationship with Christ అనే అంశములోంచి ఈ ఉదయకాలము the shepherd and sheep, కాపరి గొర్రెల కొరకు కలిగిన సంబంధం దేవునికి మనకి ఉన్నది అనే విషయాన్ని ఈ ఉదయకాలం మీ మధ్యన జ్ఞాపకం చెయ్యాలని ఆశపడుతూ ఉన్నాను. అందుకనే Bible గ్రంథంలో కాపరి మరియు గొర్రెల గురించి గొప్ప ఉపమానాలు మనకి తెలియజేయబడ్డాయి. ఇది దేవుడు, యేసుప్రభు మరియు ఆయన ప్రజల మధ్య ఉన్న సంబంధాన్ని వివరిస్తుంది. అనేక రకాల Bible సందర్భాలు, భావాలు మనము తెలుసుకోవడానికి ఉపకరిస్తుంది. అందులో మొదటిగా కీర్తన 23, the Lord is my shepherd అనే వాక్యం, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అని మాట్లాడుతూ Bible లో అత్యంత ప్రసిద్ధమైన కీర్తనగా ఈ కీర్తన కొరకు తెలియజేయబడుతుంది. దేవునికి కాపరిగా మనకు సరైన దారి చూపించి, రక్షణ కల్పించి, మన విశ్రాంతిని పొందేందుకు మార్గం చూపింది ఒక కాపరిగా దేవుణ్ణి చూపిస్తూ ఉన్నారు. చరిత్రకారుడు దీంట్లో నాకు ఎటువంటి కొరత కలగదు అని చెబుతూ, ఆయన నన్ను స్వాంతముగా ఉండే జలముల యొద్దకు నడిపిస్తాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఆయన మనల్ని ఆదరిస్తాడని, ఆయన దండము దుడ్డికర్య మనల్ని రక్షణ కల్పిస్తాడని ఈ 23వ కీర్తన 1 నుంచి 4 వచనాలు చదువుతున్నప్పుడు మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటాయి. రెండవ సందర్భం the shepherd and sheep మధ్యన యోహాను సువార్త 10వ అధ్యాయం 11 నుంచి 18 వచనాలు చదివినప్పుడు మన మధ్య సజీవ కాపరైన యేసు కొరకు ఈ వాక్యం మనకి జ్ఞాపకం చేస్తుంది. యేసు తానే మంచి కాపరని, తన గొర్రెల కొరకు తన ప్రాణం అర్పించాడని ఈ వాక్య భాగం మనకి తెలుస్తుంది. దీంటిలో ప్రధానమైన భావం, యేసు తన ప్రజల రక్షణ కొరకు ప్రాణమిస్తాడు. యేసు నేను గొర్రెలకు మంచి కాపరినని ఆయన మనకి తెలియజేస్తున్నాడు. వ్యక్తిగతమైన సంబంధాన్ని మనకి ఆపాదిస్తున్నాడు. మూడవదిగా the shepherd and sheep రిలేషన్లో లూకా సువార్త 15వ అధ్యాయం 3 నుంచి 7 వచనాలు చదివినప్పుడు ఇక్కడ ఉన్న ఉపమానం తప్పిపోయిన గొర్రె ఉపమానం. యేసు 99 గొర్రెను వదిలి ఒక తప్పిపోయిన గొర్రెను వెతుక్కుంటూ వెళ్లే కాపరి యొక్క వృత్తాంతం ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. నిజంగా ఈ వాక్యములో తప్పిపోయిన వారిని వెతకటంలో దేవుని ప్రేమ మనకి తెలియజేస్తుంది. ఒక తప్పిపోయిన గొర్రెను వెతికినప్పుడు వచ్చే ఆనందం కొరకు ఈ ఉపమానం ద్వారా దేవుడు మనకి తెలియజేస్తున్నాడు. నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టిన యోహాను సువార్త 10:11లో మనం చూసుకున్నాం. నాలుగవదిగా యెహెజ్కేలు గ్రంథము 34:11 నుంచి 16 వరకు చదివితే కాపరి గొర్రెలకు మధ్య ఉన్న సంబంధం మనకి తెలియజేయబడుతుంది. దేవుని కాపరి పాత్ర మనకి పోషిస్తూ ఉన్నాడు. దేవుడు తన ప్రజలపై కాపరి ఎటువంటి ప్రేమ చూపిస్తాడో అలాగా మనల మీద ఆయన ప్రేమను చూపిస్తున్నాడు. గాలి వానంలో ఇరుక్కున్న వారిని రక్షించడానికి, కష్టాల్లో బాధల్లో ఇరుకుల్లో నాశనమైపోతున్న వారిని, గాయపడ్డ గొర్రెలను మనం నయం చేయడం మరియు బలహీనలను బలపరచడం చేసే పని దేవుడు కాపరిగా ఉండి మనకి నడిపిస్తూ ఉన్నాడు. ప్రియమైన వార్లారా, ఆలోచన చేద్దామా? The Lord is my shepherd కీర్తన 23లో దేవుడు మనకి మార్గదర్శకం చూపిస్తున్నాడు. The good shepherd John 10:11 నుంచి 18 వరకు దేవుడు మనకు మార్గాన్ని చూపిస్తున్నాడు. The parable of the lost sheep, తప్పిపోయిన గొర్రెను మనకు సాదృశ్యంగా చూపిస్తూ ఉన్నాడు. అదేవిధంగా యెహెజ్కేలు 34వ అధ్యాయం 11 నుంచి 11-14 వరకు దేవుడు మనకి వాక్యంలో చూపిస్తున్నాడు. ఆలోచన చేద్దామా? గొర్రె సాధు జంతు, తన యజమాన్ని హత్తుకుని ఉంటుంది జంతు. అయితే కొన్ని గొర్రెలు బౌద్ధికమైన విషయంలో అవి స్వేచ్ఛను కోరుకుని బయటికి వెళ్లిపోయి నరకంలోకి వెళ్ళిపోయే పరిస్థితి, కూర మృగముల యొద్ద బారిన పడి లేక ప్రమాదంలో చిక్కుకోవడం జరుగుతుంది. ప్రేమగల కాపరి అలా నశించిన దాన్ని వెదికి రక్షించడానికి యేసుప్రభు వారు ఈ లోకంలోకి ఒక గొర్రెల కాపరిగా ఆయన మన కొరకు వచ్చారు. తన గొర్రెలకు నిత్య జీవం ఇచ్చుటకై తన ప్రాణం సహితము అర్పించడానికి సిద్ధపడిన కాపరిగా ఆయన మనకున్నాడు. ప్రియమైన శ్రోతలారా, ఇటువంటి లక్షణాలు గల కాపరి మంద మందిరంలో నీవు నేను ఉన్నామా? అపవాది మందులో ఉన్నామా? మందిలో ఉన్నామా? ఆలోచన చేసుకుందామా? అనుది జీవితంలో నీ సహవాసం ఎక్కడా? నా సహవాసం ఎక్కడా? ఈ లోకంలో నీ నా సహవాసం అనుకుంటే నిత్యత్వంలో నీకు నాకు నివాసం ఉండదు. కాబట్టి దుష్ట సహవాసాన్ని విడిచిపెట్టి యేసుతో బంధుత్వం కలిగి మనము యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగుదు అని దావీదు చెప్పినట్లుగా ఆ కీర్తనతో మనము ముందుకు కొనసాగుదామా? ఆయన కాపరత్వం క్రింద నిత్య భద్రత పొందగలం మనం. ఎందుకంటే నశించిన గొర్రెలను రక్షించడానికి ఆయన లోక పాపములు మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్లగా ఈ లోకానికి రావడం ఒక గొప్ప విశేషం. అటువంటి కాపరిగా ఉన్న యేసుని మనము కాపరిగా కలిగి ముందుకు కొనసాగుదాం. అటు రీతిలో దేవుడు మనల్ని దీవించేలాగున ప్రార్థన చేసుకుందాం.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.